సో తనతో మ్యాచ్ చేయడం కొంచెం బిగినింగ్ నుంచి లైక్ ఆ యాంటిసిపేషన్ ఉండుంటుంది కదా.
చాలా కష్టం మ్యామ్ యాక్చువల్లీ, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూసాను మ్యామ్. యాక్చువల్లీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఆవిడ అమ్మగారు చిన్నప్పుడు అంటే మిమ్మల్ని కూడా చూసాను మ్యామ్, తను కూడా చూసాను అలా.
చిన్నప్పటి నుంచి మీరు శ్రీలీలను చూసారా, నా ప్రోగ్రాంలో చూసి పెరిగారా? ఓకే.
సో నాకు ముందే తెలిసింది మ్యామ్, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న డాన్సర్ తను. యాక్చువల్లీ ఇంత పేరు వచ్చే కన్నా ముందే నాకు చాలా నమ్మకం ఉంది మ్యామ్, చాలా పెద్ద స్టార్ అవుతారని చెప్పేసి. అరంగేట్రం 3 years వయసులో చేశారా, 8 years age అరంగేట్రం చేశారు, అరంగేట్రం చేశారు.
8 ఇయర్స్లో అరంగేట్రం అయిపోయిందా?
సో అలా ప్రాపర్ ప్రొఫెషనల్
ఓకే, అరంగేట్రం 8 ఇయర్స్కి 16 ఇయర్స్కి తెరంగేట్రం అయిపోయింది. ఓకే,
డాన్సర్. నాకు ఈ డాన్స్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు మ్యామ్. సో ఆబ్వియస్లీ తను మ్యాచ్ చేయాలంటే మేము చాలా కష్టపడి తెరపైకి వస్తే అప్పుడు దగ్గర దగ్గరికి పాసిబుల్ అంతే.
yeah
No, no, no. Very good. Yeah, both of you all are very good.
yeah no, you did very well, you did very well.
Yeah, it's very tough to.
And
My God.
judge ఎవరు బాగా చేశారు అనేది మనకి
I'm happy. I'm happy with my role. <laughs>
కాదు. మనం ఏం చేద్దామంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో జెనీలియా గారితో ఆ స్టెప్లు వేయించేద్దాం.
Sure ma'am, sure.
I'll do, huh, Suma? Don't underestimate me, huh? <laughs> You and me both. <laughs>